ఇంతకుముందు మాజీ డీలరు, ఇప్పుడు నారా చంద్రబాబునాయుడు ఇచ్చే పథకాలకి వాళ్ళు ఈ లేరు, ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు అనుకుంటున్నారు వాళ్ళు. కానీ నారా చంద్రబాబు నాయుడు వస్తే వచ్చే పథకాల గురించి కాదు, వచ్చే కంపెనీల గురించి ఎక్కువ ఆలోచించాలి మనము. నారా చంద్రబాబు నాయుడు దేశాన్ని దేశాల్లోనే నారా చంద్రబాబు నాయుడు వస్తే దేశాల గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు, కంపెనీలు వచ్చేదాని గురించి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు రాళ్ళ కంపెనీలు వస్తాయి, అభివృద్ధి. వీళ్ళు ఏంది నాలుగు వేలు పెన్షన్ ఇస్తాడు, ఆరు వేలు పెన్షన్ ఇస్తాడు, ఇంత అబద్ధాలు చెప్తున్నాడు అంటున్నారు. అబద్ధాల గురించి కాదు, అంతకంటే అబద్ధాలు చెప్పిన దానికంటే నారా చంద్రబాబు అంతకంటే రెట్టింపు ఇస్తాడు. ఎందుకంటే నారా చంద్రబాబు అభివృద్ధి చేస్తాడు, అభివృద్ధి కంటే ఎక్కువ ఇస్తాడు.
అభివృద్ధి ఒక నిమిషం. అభివృద్ధి ముఖ్యమా, సంక్షేమం ముఖ్యమా అంటే?
సంక్షేమం అభివృద్ధి రెండు ఈక్వల్ చూసుకునేది నారా చంద్రబాబు నాయుడే.
అది వ్యవసాయ కాదుగా.
ఎందుకంటే వీళ్ళందరూ వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇన్ని పథకాలు చెప్తున్నాడు, ఈ లేడు, ఈ లేకపోతున్నాడు, ఇంతకు ముందు చెప్పినాడు అంటున్నారు. కానీ అంతకంత రెట్టింపు ఇస్తాడు. రెట్టింపు ఇచ్చే అభివృద్ధి చంద్రబాబు నాయుడులో ఉంది. అందుకే మాకు నమ్మకము. మేము ఈ కండవా కప్పుకున్నామంటే మాకు ఆ నమ్మకము. అంతే. చంద్రబాబు నాయుడు గురించి దేశానికి కాదు, మొత్తం ప్రపంచానికి తెలుసు. ప్రతి ఒక్క రాష్ట్రము, ప్రతి ఒక్క జిల్లా, ప్రతి ఒక్కరు మన ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు పెట్టేకి చంద్రబాబు నాయుడు వస్తే పెట్టుబడులు పెట్టేకి రెడీగా ఉన్నారు. ఇప్పుడు కియా పరిశ్రమను తెచ్చినాడు. వాళ్ళు ఏమంటున్నారు, ఊరికే రెండు వేలు తెచ్చినా మూడు వేలు తెచ్చినాం అంటున్నారు. అన్నికి వేల మందికి పరిశ్రమలు ఉపాధి కల్పించిన చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కూడా డిఎస్సి మొదటి సంతకము, నాలుగు వేలు పెన్షన్, మళ్ళీ దివ్యాంగులకి ఆరు వేలు, మళ్ళీ రెండు లక్షల ఉద్యోగాలు, మళ్ళీ నిరుద్యోగ వృత్తి. ఎన్ని ఒక్కటి కాదు, రెండు.